ఏప్రిల్ ఒకటవ తేదీ తరువాత మీనరాశి వారి జీవితంలో ఊహించని మలుపు, పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అదృష్టం పట్టబోతోంది. అద్భుతమైన మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఏప్రిల్ ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏప్రిల్ నెల ఒకటో తేదీ మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అనుకూలమైన ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. కొన్ని సంఘటనలు మీ మనోధైర్యాన్ని పెంచుతాయి. కుటుంబ సభ్యుల సంపూర్ణ సహకారం కూడా మీకు లభిస్తుంది. మీ ప్ర ప్రతిభకు ప్రశంసలు ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దు. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను అసలు పట్టించుకోవద్దండి. కిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తారు కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. వారాంతంలో మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి.
ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరు కోరుకున్న జీవితం ఏ జీవితం అయితే ఉందో ఆ జీవితం అయితే వీరికి ఈ సమయంలో లభించబోతోంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు అన్నింటికి కూడా మీకు ఈ సమయంలో ప్రతిఫలం దక్కుతుంది. మీనరాశి జాతకులకు జన్మ శని ఏలినాటి శని ప్రభావం వలన పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాలు యందు, కుటుంబ వ్యవహారాలు యందు కొంచెం జాగ్రత్తలు వహించాలి. ప్రతి పని యందు కూడా సమస్యలు అనేవి ఇబ్బంది పెట్టును. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకుని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయము కూడా కలగవచ్చు. ఈ రాశి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయం కనిపిస్తోంది. ఉద్యోగంలో సమస్యలు అనేవి అధికమైనప్పటికీ మీనరాశి విద్యార్థులకి సమయం మధ్యస్థ ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. జాగ్రత్త వహించడం చాలా మంచిది. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ముందుగా ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు కనుక జాగ్రత్త. ఆరవ స్థానమునందు కేతువు ప్రభావం చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో మీరు చేపడతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం శారీరక అనారోగ్యం కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒక దాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఎంతో ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారు విశ్రాంతి చాలా అవసరంగా ఉంటుంది. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. ఈ రాశి వారు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తుంటారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసికంగా అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు.
శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు ఎప్పుడూ కూడా కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన, అతివేగంగా చేయడం వలన వీరు చాలా అలసిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తి వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. ఎవరు అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరు ఎటువంటి రుద్రాక్షలు ధరించాలి, వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్య రాగాన్ని ధరించాలి. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున వీరు నీలం ధరిస్తే మంచిది. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున వీరు జాతిపచ్చ ధరిస్తే చాలా మంచిది. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాల్సి ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు వీరు పొందుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.